పాత్రో భరి అష్టలపద్మకాయాం విన్యస్య తస్మిన్ సౌభాగ్యబీజం లిఖిత్వా మాంగళ్యాదిదేవతాయ నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నగజే హేమ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. శిరసే స్నపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. ఉపయోగార్థం అక్షతాం సమర్పయామి. అక్షతైః పూజయామి. పుష్పైః పూజయామి. హరిద్రా కుంకుమైః పూజయామి. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞే శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్యద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కజ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థలశోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభ విశేషక వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడపమండల ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివనిత్యైక్యరూపిణి లలితాంబిక. ఓం రామాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం శ్రేష్ఠాయై నమః. ఓం రౌద్ర్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం బలప్రమథన్యై నమః. ఓం సర్వభూతరమణ్యై నమః. ఓం మనోన్మన్యై నమః. మాంగళ్యాదిదేవతాయై నమః. పూజాం సమర్పయామి. ధూపం వనస్పత్యుద్భవై దివ్యే నానాగంధైః సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపం ఆఘ్రాపయామి. దీపం దర్శయామి. నైవేద్యం. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రేయాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య మాతరం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు మంగళాని భవంతు. కర్పూర దివ్యమంగళదేవ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఛత్రజామరాజ ఉపచార పూజాం సమర్పయామి. ధ్యానావాహనాది షోడశోపచార పూజనం భగవతే సర్వాత్మకే మాంగళ్యాదిదేవతా సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు.
ఇక్కడ బొట్లు పెట్టుకుంటున్నాం, చూడనే లేదు.
ఓం
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం హర హర మహాదేవ శంభో శంభో శంకర. శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఆ విధంగా స్వామివారి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మంగళసూత్రధారణ అనే కార్యక్రమం పూర్తి అయినది. తదుపరి అక్షతారోపణ అనే కార్యక్రమం జరుగుతుంది. అక్షతారోపణ అంటే తలంబ్రాలు అన్నమాట. తలంబ్రాలు శాస్త్ర ప్రకారంగా 3 సార్లు పోస్తారు. ఎందుకయ్యా అంటే ఫస్ట్ది మొదటగా ప్రజామే కామ సమృద్ధ్యత, ఈ యొక్క ప్రజా సంతతి అంతా కూడా వృద్ధి పొందాలి అంటే వంశం అవిచ్ఛిన్నంగా జరగకుండా సంతతి వృద్ధి పొందాలి అని చెప్పేసి తలంబ్రాలు పోస్తారు. అదేవిధంగా రెండవసారి యజ్ఞోమే కామ సమృద్ధి పశవోమే కామ సమృద్ధిత, పశు సంపద పాడి పంటలు కూడా సమృద్ధిగా ఉండాలని చెప్పేసి రెండవసారి. యజ్ఞోమే కామ సమృద్ధ్యత అని చెప్పేసి మూడవసారి. అంటే యజ్ఞయాది క్రతువులు దైవారాధనలు అన్నీ కూడా సక్రమంగా జరగాలని చెప్పేసి స్వామివారికి అమ్మవారికి కూడా ఈ యొక్క అక్షతారోపణ అనే కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఓం శివశక్తిభ్యాం నమః, శివశక్తిభ్యాం నమః అనుకుంటూ ఉండండి.
శివశక్తిభ్యాం నమః. ఓం శివశక్తిభ్యాం నమః.
ముత్యాగంధాలు పోసినారు అందరూ.
ఆ విధముగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో తలంబరాల కార్యక్రమం ముగిసినది. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి కూడా పూజా కార్యక్రమం ఉంటుంది. పూజ అయిన తర్వాత మీరందరూ.